ఎన్నో వెంచర్లను విజయవంతంగా పూర్తి చేసుకుని ప్రజల్లో సక్సెస్ఫుల్ సంస్థగా నిలిచిన బాబా ఇన్ఫ్రా డెవలపర్స్ వారి క్రిస్టల్ టౌన్షిప్, క్రిస్టల్ టౌన్షిప్ 1 మరియు క్రిస్టల్ టౌన్షిప్ ప్రీమియంని పూర్తి చేసుకుని ఇప్పుడు మరొక అద్భుతమైన వెంచర్ క్రిస్టల్ హైట్స్తో మీ ముందుకు వస్తున్నాం. యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రం భువనగిరి మున్సిపల్ పరిధిలోని 14వ వార్డ్ హుసేనాబాద్ పరిధి గుండా భువనగిరి పట్టణం నుండి ప్రజ్ఞాపూర్ నేషనల్ హైవే రోడ్డుకు ఆనుకుని ఉన్నటువంటి ఈ వెంచర్లో ఎలాంటి హైడ్రా ఇబ్బందులు కానీ ఎఫ్టీఎల్ ఇబ్బందులు లేకుండా హెచ్ఎండిఏ మరియు రెరా తెలంగాణ ప్రభుత్వంతో అన్ని అనుమతులు పొంది ఈ వెంచర్ని మీ ముందుకు తీసుకువస్తున్నాము. ఈ వెంచర్ నూతనంగా అందమైన welcome ఆర్చ్తో ఆహ్వానిస్తూ 100% పూర్తి వాస్తుతో కూడినటువంటిది. మా ప్రత్యేకతలు: డాంబర్ రోడ్డుతో కూడిన 30 ఫీట్ రోడ్ కర్బ్ స్టోన్తో నిర్మించబడింది. మంచి అందమైన టైల్స్తో ఫుట్పాత్ని ఏర్పాటు చేయడం జరిగింది. మంచి అవెన్యూ ప్లాంటేషన్, రెసిడెన్షియల్ ప్లాట్లకు ఎలక్ట్రికల్ పోల్స్, ట్రాన్స్ఫార్మర్లు అండ్ స్ట్రీట్ లైట్స్ ఏర్పాటు. ప్రతి ప్లాట్కు నల్లా కనెక్షన్తో పాటు అతిపెద్ద ఓవర్ హెడ్ ట్యాంక్ నిర్మాణం. ప్రాజెక్టు మొత్తానికి టాటా మెష్తో ఫినిషింగ్ ఏర్పాటు. వర్షపు నీరు వృధా పోకుండా హార్వెస్టర్ పాయింట్స్ ఏర్పాటు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, ల్యాండ్స్కేపింగ్తో కూడిన మంచి అందమైన పార్క్, సైక్లింగ్ ట్రాక్తో కూడిన చిల్డ్రన్స్ ప్లే ఏరియా, పూర్తి సదుపాయాలతో open gym and walking track నిర్మాణం. ఎక్కడ కూడా క్వాలిటీలో రాజీ పడకుండా కృష్ణా వాటర్తో కూడిన పైప్ లైన్ నిర్మించిన మంచి వెంచర్. మొత్తం నాణ్యతా ప్రమాణాలతో కూడిన డెవలప్మెంట్, వెంచర్ డెవలప్మెంట్ మీటింగ్ కొరకు ప్రొఫెషనల్స్తో డిజైన్ చేయబడింది. మా venture bus stand, AIIMS hospital, medical college, schools, కాలేజీలు, రైతు బజార్, అన్ని ప్రభుత్వ కార్యాలయాలతో పాటు తెలంగాణ తిరుపతిగా పేరుగాంచిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం యాదగిరిగుట్ట అతి సమీపంలో ఉండడం, స్వర్ణగిరి దేవాలయం, బస్వాపూర్ ప్రాజెక్ట్, ఔటర్ రింగ్ రోడ్డుకు అతి సమీపంలో ఉండడం ఈ వెంచర్ ప్రత్యేకతలు. మరెందుకు ఆలస్యం? ఈ సక్సెస్లో మీరు భాగస్వాములుగా చేరండి. బాబా ఇన్ఫ్రా డెవలపర్స్ వారు చేపట్టినది ప్రతిదీ విజయమే. మా అభివృద్ధికి పునాది మీ అందరి విశ్వాసమే. Baba Infra Developers chairman and CEO MA Majeed Baba. సంప్రదించవలసిన numbers: cell 9963262496, 9160887744. Baba Infra Developers.
BSR వార్తలకు స్వాగతం.
చేయండి.
వృద్ధులకు ఇందిరమ్మ చీరలు పంపిణీ చేసిన జిల్లా కలెక్టర్.
ఏమి
యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం వంగపల్లి పల్లె దవాఖానని ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా కలెక్టరు పల్లె దవాఖానలో సిబ్బంది రెగ్యులర్గా వస్తున్నారా లేదా అడిగారు.
తెలంగాణ
ఈరోజు విధులకు హాజరు కాని ఎంఎల్హెచ్పికి షోకాజ్ నోటీస్ జారీ చేశారు.
ఎన్ని గంటలకు
ఆసుపత్రికి వచ్చిన వృద్ధురాలు సోమక్కతో ఎందుకు వచ్చారు, మందులు ఇస్తున్నారా, డాక్టర్ చూస్తున్నారా అని అడిగి తెలుసుకున్నారు.
అంటే నాకు లేట్
ఇందిరమ్మ చీర తీసుకున్నవా అని ఈరోజు ఇస్తా అన్నారు, తీసుకోవాలి అని అంటే వెంటనే మహిళ సంఘాల సభ్యులకు చెప్పి సోమక్కకి ఇందిరమ్మ చీర కలెక్టర్ అందజేశారు. చీర చాలా బాగుంది, గతంలో ఇచ్చిన చీర కట్టుకోకపోయేది, ఈసారి చాలా మంచి చీరలు ఇచ్చారు అని ఆనందం వ్యక్తం చేసింది.
మరి షోకాజ్ ఇష్యూ చేయండి. వాడు నైన్త్ మంత్ అంటే వాడు ఇప్పుడు సస్పెండ్ చేస్తే ఇబ్బంది కదా. ఎక్స్ప్లెనేషన్ అడుగుదాం, సాటిస్ఫై కాకపోతే చూద్దాం మరి పరిస్థితి. నిన్న ఏదో క్యాంపు పోయిందట, క్యాంపు పోయినా ఆమె అట్నుంచటే పోయింది. ఇక్కడ షుగర్ చూసే విషయం లేదు. ఈ మా ముసలి వాళ్ళు వచ్చారు, పేషెంట్స్ వచ్చారు, they are waiting. మనం పెట్టిన పల్లెల్లో ఈ ఆయుష్మాన్ ఆరోగ్య కేంద్రాలు పెట్టిందే ప్రభుత్వం ఈ రూరల్ ఏరియా ప్రజలకు అందుబాటులో ఉండాలా, 9 o'clock కల్లా ఉండాలని చెప్పేసి. జూమ్ కాన్ఫరెన్స్ కూడా బంద్ చేశారా మీరు? జూమ్ కాన్ఫరెన్స్ క్లోజ్ చేశారా? మరి ఎక్కడ అటెండ్ అయిందా ఈమె? తను అటెండెన్స్ అటెండ్ అయిందా? అటెండ్ అవుతారంటే వాళ్ళు జియో కోఆర్డినేట్స్ పెట్టండి ఈసారి. జియో కోఆర్డినేట్స్ పెడితే సెట్ అవుతారు. సెట్ చేయండి మొత్తం, కరెక్ట్గా జరగట్లే. తర్వాత డెలివరీస్ మీద మీకు ఒక ప్రొఫార్మా ఇచ్చారా మాకు? మరి త్వరలో మీటింగ్ పెడదాం ఇవాళ రేపు ఎల్లుండి. ఓకే. నచ్చిందంటే ఇవన్నీ ఇంకా చేసుకో, ఎట్లుంటుందో చూద్దాం. చూడే ఇక్కడ చూడు, పెట్టు పెట్టు, సారీ సారీ, ఇక్కడ చూడు. సోమక సోమక ఎట్లుందో ఏందో చెప్తుంది ఒకసారి తీసుకో, మాట్లాడు. రెండు కట్టాలి ఇది, మళ్ళీ కోడలకి ఇచ్చేవు,
ఎందుకు కోడలికే ఉంది.
కోడలకే ఉంది కదా.
మాకు అందరికి వచ్చింది అదృష్టం.
రేపు కడతావా? రేపు కట్టాలా? రైట్. మరి దాన్ని జాకెట్ చేసుకోవాలి.
కానీ మాది వంగపల్లి, నా పేరు సోమక్క. అప్పుడు ఇచ్చిన చీరలు బాగలేవు, ఎవ్వరం కట్టలేదు. ఇప్పుడు ఇచ్చిన చీరలు మంచిగా ఉన్నాయి, కట్టుకుంటాము మంచిగా. నా పేరు సోమక్క, వంగపల్లి.